అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్య అంశంపై మీ ముందుకు రావటం జరిగింది. ముఖ్యంగా ఎన్నికల వాతావరణం మరి తెలంగాణలో గత రెండు నెలల నుండి మనం చూస్తున్నాం. ఎన్నికల వాతావరణం చల్లబడింది, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రభుత్వం తన కార్యక్రమాలు చేస్తుంది. కానీ మళ్ళీ తెలంగాణలో ఎన్నికల వేడి ప్రారంభమవుతుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల ఎన్నికల కమిషన్ కసరత్తు చేస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఐదు సంవత్సరాలకు మరి కేంద్రంలో కూడా ప్రభుత్వం ఎన్నికల ద్వారా మళ్ళీ నూతన ప్రభుత్వం ఎన్నుకోవాలి. మరి ఈ ప్రక్రియలో మరి తెలంగాణలో కూడా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలపై వివిధ పార్టీలు మరి వారి యొక్క పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన రివ్యూలు చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అయితే వేడి ఎక్కువగా స్టార్ట్ అయింది. ఎందుకంటే అక్కడ అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలు రెండు కలిపి జరుగుతాయి. అందుకే అక్కడ డబల్ ఎన్నికలు, అంటే ప్రతి వ్యక్తి కూడా రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎన్నుకునే ప్రభుత్వం కావాలి, కేంద్రానికి ప్రధానమంత్రి ఎన్నుకునే ప్రభుత్వం కావాలి. ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగుల యొక్క పరిస్థితి ఏంటి, వికలాంగుల యొక్క ఓట్ల సంఖ్య, వికలాంగుల యొక్క పరిస్థితి ఏంటి అంటే ఏ ఎన్నికలు వచ్చినా, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా, పంచాయతీ ఎన్నికలు వచ్చినా, లేదా అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా వికలాంగులని ఏదో వాళ్ళ ఓటు కోసం, సింపతి కోసం మీకు ఓటుకు సౌకర్యాలు కల్పిస్తున్నాము, మీకు అనుకూల వసతులు కల్పిస్తున్నాము అంతవరకు అంటున్నారు. కానీ ముఖ్యంగా వికలాంగులు ఏం కోరుకుంటున్నారు అంటే వికలాంగులు ముఖ్యంగా వాళ్ళ ఓట్ల సంఖ్యను కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఓట్ల సంఖ్య బయటకు వస్తుందో, ఎప్పుడైతే వికలాంగుల ఓట్లు లక్షల ఓట్లు కనిపిస్తాయో అప్పుడు అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వం, ప్రజలు, సమాజం ఒక ప్రత్యేకమైన సామాజిక గుర్తింపు వస్తుంది. అందుకే మరి గతంలో దశాబ్దాలుగా పోరాడిన జాతీయ సంఘాలు కావచ్చు, రాష్ట్ర సంఘాలు కావచ్చు, కోర్టు కేసులు సుప్రీంకోర్టు స్థాయిలో, హైకోర్టు స్థాయిలో వాటన్నిటి పర్యవసానం ఎన్నికల కమిషన్ ఒక ఫోర్ సిక్స్టీ ఫోర్ ఆర్డర్ అంటే నాలుగు వందల అరవై నాలుగు నెంబర్ మీద ఒక దాదాపు సుదీర్ఘమైనటువంటి ఒక ఆర్డర్, ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఏమంటే ప్రతి పోలింగ్ బూత్ల వారిగా వికలాంగులను గుర్తించాలి. మరి ఇక్కడ వికలాంగుల సంఘ సంఘాలు బాగా గమనించాలి. అసలు వికలాంగులను గుర్తిస్తున్నారా? గుర్తిస్తే ఎక్కడ గుర్తిస్తున్నారు? మరి ఒక పోలింగ్ పోలింగ్ బూత్ స్థాయిలో గుర్తింపు ఎన్నికల కమిషన్ చెప్తుంది. కానీ మరి ఈరోజు ప్రభుత్వం చేస్తుంది ఏంటంటే మనకు తెలిసిన మన అబ్జర్వేషన్లో, మన పరిశీలనలో వివిధ రకాల సమాచారం ద్వారా పెన్షన్ ఇచ్చిన లిస్టులు, తర్వాత ఏదైనా లబ్ధిదారుల లిస్టులు తీసుకొచ్చి అక్కడున్న ప్రాంతంలో లబ్ధిదారులని ఓటర్లుగా వాటిని కంప్యూటర్లో, సాఫ్ట్వేర్లో మరి మార్చి చూపిస్తున్నారని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. కానీ మనకు ఒక తెలంగాణను ఒక ఉదాహరణగా మనం పరిశీలిస్తే ఐదు లక్షల ఇరవై వేలు ఓట్లు అంటున్నారు. కానీ ఇక్కడ లెక్క కరెక్ట్గా లేదు. ఇవన్నీ కూడా కాకి లెక్కలుగా ఉన్నాయి. ఎందుకంటే మన వికలాంగుల సంఖ్య రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారమే పది లక్షల యాభై ఆరు వేలు దాటిపోయింది. మరి రెండు వేల పదహారులో ఇరవై ఒక్క రకాలు అంటే దాదాపు అది డబల్ కావాలి, అంటే ఇరవై లక్షల పైన కావాలి. ఇరవై లక్షల పైనలో పిల్లల ట్వంటీ పర్సెంట్ పిల్లల్ని తీసేసిన దాదాపు పదిహేను పదహారు లక్షల ఓట్లు వికలాంగుల ఓట్లు గుర్తింపబడాలి. పదిహేను లక్షల ఓట్లు గుర్తింపబడాలి. ఇరవై లక్షల కుటుంబాలు, వికలాంగుల కుటుంబాలు, పిల్లలు పెద్దలతో కలిపితే దాదాపు కుటుంబ ప్రభావం ఎనభై లక్షల ప్రభావితమైన ఓటు బ్యాంక్ ఇది. మరి ఎందుకు ఇక్కడ నిర్లక్ష్యం జరుగుతుంది? వికలాంగుల ఓట్లను సరిగా గుర్తించకపోవడంలో ఎవరు కారణం? దీనిపై సంఘాలన్నీ కూడా సమాచార ద్వారా ప్రభుత్వాన్ని అడగాలి, ఎన్నికల కమిషన్ అడగాలి, సంబంధిత కలెక్టర్ని అడగాలి, మరి సంబంధిత ప్రభుత్వాన్ని అడగాలి. వికలాంగుల సంఘాలు ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు ప్రారంభమవుతున్న క్రమంలో ఇది మంచి సమయం. ఎన్నికల కమిషన్ కానీ, జిల్లా కలెక్టర్లు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ మా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, మీ తరఫున కూడా చేయండి. ఒకటే, వికలాంగుల ఓట్ల సంఖ్యను గుర్తించండి. ప్రతి ఇంటింటిపై వికలాంగుల ఓటును గుర్తించండి. ఆ వికలాంగుల ఓటు మరి ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో పెట్టండి. ఈరోజు మహిళలు ఎంతమంది, పురుషులు ఎంతమంది అని వివరంగా చెప్తున్నారు, ట్రాన్స్జెండర్ లెక్క కూడా చెప్తున్నారు. కానీ వికలాంగుల సంఖ్య చెప్పిన లెక్కకు లెక్కకు ఉన్న సంఖ్యకు పొందడం లేదు. అందుకే వికలాంగుల సంఖ్యను ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వికలాంగుల సంఘాలకు, మరి అన్ని జిల్లా వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా ఓట్ల సంఖ్యను గుర్తించమని అడగండి, పోరాడండి. మన ఓట్ల సంఖ్యే మన భవిష్యత్తు. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.